తల్లిదండ్రులు ఎవరైనా కానీ మనకి తెలియని వ్యక్తులతో ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. కానీ ఇక్కడ మాత్రం ఒక కూతురే తన తల్లిదండ్రులను మోసం చేసింది. తల్లి తన దగ్గర ఉన్న బంగారాన్ని కూతురు చేతిలో పెట్టి దాచిపెట్టమని చెప్తే, ఇప్పుడు నువ్వు నాకు బంగారం ఇవ్వలేదు, అసలు నాకేం సంబంధం లేదు అని చెప్పి వీళ్ళని బాధ పెడుతుంది. వీళ్ళు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఆ బంగారం కోసం అయితే పరితపిస్తున్నారు. అయినప్పటికీ కూడా కూతురు ఏమాత్రం కనికరించకుండా సంబంధం లేదు అని చెప్పేసి రిటర్న్ వీళ్ళపైనే దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది. అసలు ఈ కథ వెనకాల ఏంటి రీజన్స్ అనేవి మనం వీరిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు చెప్పండి, అసలు ఈ బంగారం గొడవ అనేది ఎలా మొదలైంది, అసలు ఏంటి?
బ్లాక్ కలర్ పెట్టమని ఇచ్చినాం. తిరుపతి పోతున్నాము అందరము, ఇంట్లో ఎవరు ఉండరు, ఇంట్లో ఎవరు ఉండరు. ఆమె కూడా వచ్చింది, మొగడు ఆమె. ఇంట్లో ఎవరు ఉండరు, బ్లాక్ కలర్ పెట్టు, పోయి వచ్చినాక దిగొచ్చు అని ఇస్తే పెట్టొచ్చింది. తెల్లారి వచ్చినాక అడిగితే నాకు ఇవ్వలేదు. అయ్యో నీకు ఇయ్యక బంగారం మందికి ఇస్తానా అని అంటే ప్రూఫ్ తీసుకురా అంటే ఎవరిని తేవాలమ్మా ప్రూఫ్, ఎవరి ముంగట ఇచ్చినా నేను ఎవరిని తెమ్మంటున్నావు అంటే లేదు నాకు ప్రూఫ్ కావాలి, నేను ఎడ తెచ్చి ఇవ్వమంటున్నావు నన్ను బంగారం అంటే మేము పోలీస్ స్టేషన్కి పోయినాం. పోయి కంప్లైంట్ రాసినాం. రాస్తే వాళ్ళు వచ్చిండ్రు. ఒకసారి వచ్చి ఇట్లా మీ అమ్మ బంగారం ఇచ్చిందట కదా అని అడిగిండు ఎస్ఐ వచ్చి. అంటే ఇయ్యలేదు, ఇయ్యంది నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చియాలి అని వాళ్ళని బెదిరిస్తే వెళ్ళిపోయిండ్రు. ఇక పోలీస్ స్టేషన్లో 3 మాటలు కంప్లైంట్ ఇచ్చినాం, ఎవ్వరు పట్టించుకోలే. మేము పోయి అడిగితే మాకు ఎక్కడెక్కడికి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి, మా జాబులు పోతాయి, మేము మీ దగ్గరికి వస్తే అని వదిలేసిండ్రు. 2 సంవత్సరాల నుంచి ఇంకా పిల్లగాడు వస్తాడు, పెళ్ళి అవుతుంది, అప్పుడేమన్నా పిల్లగాడు న్యాయం చేస్తాడు అని ఇప్పటి వరకు
అంటే మీరు మీ మనవడిని అడగడం జరిగిందా, ఇట్లా నేను మీ మమ్మీకి బంగారం ఇచ్చాను, ఇప్పుడు ఇవ్వలేదు అంటుందని చెప్పేసి అడిగారా?
వచ్చినాక వచ్చినాక వారం కింద వచ్చి పెళ్ళి వారం ఉందనంగా వచ్చిండు. మేము అప్పటి నుంచి ఊకున్నాం. 3 మాటలు పోలీస్ స్టేషన్ పోయినాం. వాడు వస్తాడు కదా ఇప్పిస్తాడు, పెళ్ళి అవుతుంది అని అనుకున్నాం. వాడు వచ్చిండు, వారం ముందు వచ్చిండు. పోయినాం. పోయి చూడరా ఇట్లా బంగారం ఇస్తలేదమ్మా, నీకు ఎరుకున్న సంగతి, మనం అందరం ఒక్కటే కదా, ఇప్పిరా ఇప్పి అంటే నాకు చెప్పించినావా నీ బిడ్డకు బంగారం అంటే అయ్యో ఇట్లా అంటున్నావు ఎట్లా రా, ఇయ్యాలే మాది మాకు ఇచ్చేయి, ఇచ్చేదాకా కాదు అని అంటే బయటకు దొబ్బిండు. బయటకు వెళ్తే నెత్తి వల కొడతా వెళ్ళిపో అన్నాడు. వచ్చినాం. ఇది జరిగింది.
సో అంటే మీరు ఇప్పుడు బంగారం మాది మాకు ఇచ్చేయమని అడిగితే మిమ్మల్ని కొడతాము అని చెప్పేసి మిమ్మల్ని బెదిరిస్తున్నారు.
నెత్తి వల కరెక్ట్, నెత్తి వల కొడతా.
అంటే మరి ఇట్లా మిమ్మల్ని బెదిరించినప్పటికీ కూడా మీరు పోలీసులకు చెప్తే పోలీసులు ఏమనట్లేదా?
ఇక బెదిరించాక పోలీస్ స్టేషన్ పోలే ఇట్లా నెత్తి వల. ఇక ఈమె దగ్గరికి వెళ్ళాం,
ఎవరి దగ్గరికి వెళ్ళారు?
దగ్గరికి వెళ్ళాం.
ఇట్లా జరిగిందమ్మా, ఇట్లా చెప్పిర్రు, ఈమె దగ్గర న్యాయం జరుగుతుంది పోన్రి అని ఒక ఆమె తీసుకొని పోయింది. పోయినాము, చెప్పినాము, నిన్న మొన్న ఇదంతా జరిగింది, నిన్న లొల్లి పెట్టినా కూడా ఏం సపోర్ట్ చేస్తలేరు. ఇక చెప్పిరట పోలీసు వాళ్ళు, ఇక్కడ పెళ్ళి అవుతుంది, పెళ్ళి కానీ రేపు ఒక్కరోజు కొని ఎల్లుండి మాట్లాడదామని అన్నారట. మగ రేపు ఎల్లుండి ఏం మాట్లాడతారు?
పెళ్ళి ఎవరిది పెళ్లి జరుగుతుందమ్మా అసలు ప్రస్తుతం?
మనమంది
మన ఎప్పుడు జరుగుతుంది పెళ్ళి?
ఇవాళ పెళ్ళి.
ఇవాళ పెళ్లి జరుగుతుంది. మరి మిమ్మల్ని పిలవలేదా పెళ్ళికి?
పిలవలే పిలవలే.
పిలవలేదు. సో అసలు మీకు సాధారణంగా మీకు ఎంతమంది పిల్లలు అసలు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. దానికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బయట దేశం.
సో అంటే ఇప్పుడు మీరు 30 తులాలు బంగారం ఇచ్చారు కదా, ఆ 30 తులాల బంగారం ఓన్లీ మీ ఒక్కరిదేనా లేకపోతే మీ కొడుకులకు సంబంధించింది కూడా ఉందా?
ఇచ్చిన ఈయనది ఉంది, నాది ఉంది, మా కోడళ్ళది ఉంది, కొడుకులది ఉంది.
మరి అంటే మీ కూతుర్ని మీ కొడుకులు అడిగే ప్రయత్నం చేయలేదా?
అడిగిండ్రు పోయి, మా అమ్మది ఉంచుకో పోనీ మాదాన్ని ఇచ్చేయి అంటే మీది ఇయ్యలే అమ్మది ఇయ్యలే, ఎడికెళ్ళి తెచ్చిమంటుర్రు అని రివర్స్ కొడుతుంది.
అసలు మీ కూతురు ఏం చేస్తుంది? ఏమైనా జాబ్ చేస్తుందా లేకపోతే ఇంట్లోనే?
జాబు ఆశాల మరి హెచ్ఎం, నెలకు 2.5 లక్షలు జీతం, 20 స్కూల్లో తిరుగుతుందట రోజు.
అంటే 20 స్కూళ్ళకు ఒక హెడ్గా వ్యవహరిస్తున్న ఒక ఆవిడ ఇలా తల్లి దగ్గరే బంగారం కాజేయడం అది వాళ్ళ హయ్యర్ లెవెల్స్కి మీరు తీసుకెళ్ళలేదా?
పోయినాము, DO కాడికి పోయినాము, ఆర్డీఓ కాడికి పోయినాము. అది మా ఫ్యామిలీ గురించి మీరు పట్టించుకోవద్దని వాళ్ళకి చెప్పింది.
ఎవరు చెప్పారు ఫ్యామిలీ గురించి పట్టించుకోవద్దని?
అదే ఇదే చెప్పింది వాళ్ళకు.
అంటే మీ కూతురే వాళ్ళ DO వాళ్ళకి చెప్పింది మా ఫ్యామిలీ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వద్దు.
పిలిపించారు, DO పిలిపించారు భువనగిరికి. పిలిపించి మా ఫ్యామిలీ గురించి మీరు పట్టించుకోవద్దు.
అంటే మీ కొడుకులు కానీ ఏమైనా అడిగే ప్రయత్నం చేశారా?
అడిగిండు మా కొడుకు, మా బంగారం మాకి అమ్మది పెట్టుకో అంటే నీది ఇయ్యలే అమ్మది ఇయ్యలే, ఎడ తెచ్చిమంటున్నావు ఇట్లా ఎక్కడ పడితే అక్కడ.
అంటే ఇప్పుడు సాధారణంగా ఎవరైనా తల్లి దగ్గర నుంచి ఇలా బంగారం కానీ డబ్బు కానీ తీసుకోవాలంటే మొదటిగా ఏంటిదంటే వాళ్ళకు పెళ్ళప్పుడు ఇస్తా అన్న కట్నం ఇవ్వలేదు అన్న ఒక దాంతో అయితే తీసుకున్నాము అని అంటారు.
కట్నం వేయలే, దానికి 35 తులాలు, 35 తులాలు పెట్టిన.
మీరేమైనా అలా తక్కువ చేశారా?
పిల్లలు పుడితే వాళ్ళకి దోతులు కట్టిస్తే, బర్త్డేలు అయితే ఇండ్లల్లో పోతే, వాడు రిటైర్మెంట్ అయితే బంగారం 34 తులాలు పెట్టిన.
మరి మీ అల్లుడు ఏం చేస్తారు?
23 లక్షలు 4 రూపాయలు వేసి ఇచ్చినాం ఈయన రిటైర్మెంట్ అయితే. అల్లుడే వాడు కారణం, పెద్ద కారణం.
ఏం చేస్తాడు అసలు మీ అల్లుడు?
వాడు టీచరు, రిటైర్మెంట్ అయ్యిండు.
సో అంటే ఇప్పుడు మొత్తం మీ కూతురు వెనుకోండి మీ అల్లుడు నడిపిస్తున్నాడు అంటారు.
అంతా నడిపిస్తుండు.
సో మరి మీ అల్లుడితో మీరు నిన్న నిరసన చేసేటప్పుడు మాట్లాడే ప్రయత్నం చేశారా?
అడిగినాం, బస్తీలు ఇక్కడ అసోసియేషన్ ఉంది కదా, మీటింగ్ పెడదాము, ఇలా పరిష్కారం తీద్దామని పోయి అడిగారు బస్తీల మనిషి. అది తల్లి బిడ్డలకు సంబంధం నాకు తెలియదు అన్నాడు. బిడ్డను పిలిస్తే రాలే అట్లా.
సో అంటే మరి ఆయన ఏమన్నా పోలీసులతో మాట్లాడి చెప్పిస్తున్నాడు అంటారా?
పిల్లలతోటి రికమెండేషన్లు అట, మా ఫ్యామిలీ కూడా మీరు పట్టించుకోవద్దు. 3 సార్లు పెట్టినామమ్మ అప్లికేషన్ల పోలీస్ స్టేషన్, ఎవ్వరు పట్టించుకోలేదు.
మరి అయితే పోలీసులు, సిఐ వాళ్ళు ఎవరు ఏమంటున్నారు అసలు మీరు కంప్లైంట్ ఇస్తున్న ప్రతిసారి?
ఏమో అది అప్పుడు అన్నారు, మాకు పెద్ద పెద్ద ఫోన్లు వస్తున్నాయి, మేము పట్టించుకుంటే మా జాబులు పోతాయి, పురుపులు లేవు మళ్ళీ మీ దగ్గర, మేము ఎట్లా బయట వేయాలి బంగారం అంటారు అన్నారు.
సో అంటే మరి ప్రూఫ్ల కోసం మీరు బంగారం ఇచ్చిన ఏదైతే లాకర్లో పెట్టారో ఆ లాకర్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగిందా?
ఆకారు చెక్ చేస్తామన్నారు పోలీసు ఫస్ట్ అప్లికేషన్ పెడితే. ఇక ఆటికెళ్ళి తీసింది బంగారం సంగారెడ్డిలో బ్యాంకు బరోడా అందులో పెట్టింది.
ఇక్కడ ఏ లాకర్లో పెట్టారు?
ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకులో పెట్టింది.
సో చూస్తున్నారు కదా, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో వీళ్ళకి సహాయం చేయడం కోసం అయితే ఉమెన్స్ రైట్స్ వాళ్ళు అయితే ఉన్నారు. వారు అసలు ఏ విధంగా వీళ్ళతో ప్రొసీడింగ్స్ చేపించి అసలు బంగారాన్ని ఏ విధంగా రప్పిస్తారన్నది మనం వారిని అడిగి తెలుసుకుందాం. సో మేడం చెప్పండి, ఈ మొత్తం అయితే విన్నారు, కూతురే ఒక తల్లిదండ్రుల దగ్గర దాచిపెట్టిన బంగారాన్ని అయితే కొట్టేయడం జరిగింది. సో అయితే మీరు దీనిపైన ఎలాంటి ప్రొసీడింగ్స్ తీసుకోవాలనుకుంటున్నారు?
నా పేరు సైరాబాను. నేను జాతీయ వినియోగదారులు మానవ హక్కుల పరిరక్షణ సమితి నేను సౌత్ ఇండియా ప్రెసిడెంట్ని కూడా, తెలంగాణ ప్రెసిడెంట్ కూడా. మా వర్క్ వచ్చేసి మేము కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు మేము వర్క్ చేస్తుంటాము ఇలాంటి సమస్యలు ఏదైనా ఎదురైనప్పుడు, అది కూడా లీగల్గా. అయితే ఈ అమ్మ మొన్న 19వ తారీఖు రోజు మమ్మల్ని వెతుక్కుంటూ ఒక మేడం ఎవరో, ఆ మేడం దగ్గరికి వెళ్తే మీకోసం ఎక్కడున్నా కానీ మేడం వచ్చి పనిచేస్తుంది అని చెప్పారట. చెప్తే వీళ్ళు వచ్చిండ్రు మా దగ్గరికి. వచ్చినాక అమ్మ ఏంటంటే అప్పుడు ఆ అమ్మ పరిస్థితి చూడలేని పరిస్థితిలో ఉన్నారు. ఆమె 2 రోజుల నుంచి ఫుడ్ తినకుండా నీరసించిపోయి ఇట్లుంటే మా దగ్గరకు వచ్చినాక ఏంటమ్మా అంటే, ఫస్ట్ అయితే నువ్వు రిలాక్స్ అవ్వు అని చెప్పేసి ఆమెకు రిలాక్స్ చేయించి ఆమె కూర్చోబెట్టి, ఏంటమ్మా అసలు ఏం జరిగింది అంటే, ఇప్పుడు జరిగిన విషయం ఏదైతే ఉంది, వాళ్ళ కూతురు బంగారం తీసుకొని మోసం చేయడం జరిగింది. మోసం చేసింది అంటే ఇప్పుడు దాసిపెట్టమని ఇచ్చిన బంగారానికి సాక్ష్యం అడుగుతున్నారు పోలీస్ డిపార్ట్మెంటు. అయితే దాచుకునే దానికి వేరేటోళ్ళని సాక్ష్యం పెట్టి దాచిపెట్టారు కదమ్మా. ఒక మాట మనం ఇప్పుడు నేను
అంటే వాళ్ళు సొంత కూతురు అని చెప్పి నమ్మి ఇచ్చిన దానికి ఇప్పుడు ప్రూఫ్స్ అడుగుతున్నారు.
ప్రూఫ్స్ అడుగుతున్నారు. అయితే ఇది సివిల్ మ్యాటరు, పోలీసులు దీనికి ఏం చెయ్యరు అని పోలీస్ డిపార్ట్మెంటు 2 సంవత్సరాల నుంచి చేతులు ఎత్తేస్తున్నారు. నేను తెలంగాణ పోలీసుని ఒకటే అడుగుతున్నాను, బయటోడు ఎవడైనా వచ్చి దొంగతనం చేస్తే వాడిని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేసి వాడిని ఎంక్వైరీ చేసి ఏదో చేసి ఏదో చేసి చేస్తారు. మరి ఇప్పుడు సొంత కూతురు దగ్గర బంగారం ఉంది మేము ఇచ్చినామని తల్లిదండ్రులు ఒక 80 సంవత్సరాలు 75 సంవత్సరాలు ఉన్న తల్లిదండ్రులు ఇంటి ముందుకు పోయి ధర్నా చేసి అందరి ముందు వాళ్ళు వేడుకుంటున్నారంటే ఏ తల్లిదండ్రులైనా పిల్లల మీద అబద్ధం చెప్తారా? తల్లి ప్రేమలో కలుషితం అనేది ఉండదు కదా. నేను అంటున్నా, ఏ అమ్మాయినా కానీ పిల్లల పట్ల బిడ్డ అబద్ధం చెప్తుందేమో కానీ తల్లిదండ్రులు మాత్రం పిల్లల మీద అబద్ధం చెప్పరు. అయితే దీనికోసం నేను కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఒక లెటర్ రాస్తున్నాను. ఏంటంటే తెలంగాణలో పోలీసు వ్యవస్థ ఇంత దిగజారిపోయింది, ఒక సీనియర్ సిటిజన్కి సపోర్ట్ చేయట్లేదు. అయితే నిన్న సాయంత్రం 20 తారీఖు నిన్న ఆ అమ్మ ధర్నా చేస్తుంటే మేము కూడా మద్దతుగా అక్కడికి వెళ్ళడం జరిగింది. జరిగితే అక్కడికి పోలీసు వాళ్ళు వచ్చారు. మేము మీకు న్యాయం చేస్తామమ్మా అని చెప్పేసి అమ్మను అందరు లేపిండ్రు. మేడం మీరు ఇక్కడికి రాకండి అంటే, సరేమ్మా మేము ఏదైనా చట్టపరంగా అయితే బాగుంటుంది, చట్టాన్ని మేము చేతిలోకి తీసుకోలేం కదా, చట్టం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా. కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎవరినొకరిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపియాలి, పిలిపించి మరి ఏంటిదిరా ఇది ఏం సంగతి అని చెప్పేసి అడగాలి కదా పోలీసు వాళ్ళైతే. ఆ సిఐ పోగానే ఏమంటున్నాడు, ఎవరో రిపోర్టర్ ఫోన్ చేసిండు, ఎవరెవరితో ఫోన్ చేపిస్తున్నారు అని చెప్పేసి ఆ పెద్ద మనిషిని అమ్మని గట్టిగా అనేసరికి ఆమెకు ఇంకా పొద్దున్న దాకా అక్కడ కూర్చొని నీరసించి ఆ ధర్నా నుంచి పోలీసు వాళ్ళు రమ్మంటే అక్కడికి పోయింది. పోయిన తర్వాత అక్కడ ఒక రకంగా నీ బిడ్డనే తీసుకుంది కదా అంటే, సరే బిడ్డ తీసుకుంది చెప్పి తీసుకుంటే ఏం కాదు కదా ఫస్ట్ ఆఫ్. మరి బయట దొంగలు పడ్డారా లేకపోతే ఈమె దగ్గర ఉందా అన్నది కూడా కన్ఫ్యూషన్ బయటికి తేలాలి కదా. ఇప్పుడు కన్ఫ్యూషన్ అనేది పోవాలి కదా. నీ బిడ్డ దగ్గర ఉంది కదా అంటే మరి పోలీసులకు బిడ్డ దగ్గర ఎటు ఉందని ఎట్లా తెలుసు? మీ బిడ్డే తీసుకుంది కదా, మీ బిడ్డకే ఇచ్చిండు కదా అన్నారు. మరి బిడ్డకి ఇచ్చినంటే పోలీసులు ఒప్పుకున్నప్పుడు బిడ్డ ఎందుకు ఒప్పుకోవట్లేదు, పోలీసు వాళ్ళు ఎందుకు ఒప్పించట్లేదు? అయితే ఇప్పుడు బయటి వాళ్ళు ఏదన్నా చిన్న దొంగతనం చేసినా ఒప్పించి కేసు పెడతారు. అంటే ఆమెకు డబ్బు ఉందనా? అసలు ఆమె ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, ఒక 20 స్కూళ్ళకి ఆమె గెస్టెడ్ హెచ్ఎంఓ రిసార్ట్ ఏదో ఉంటుంది వాళ్ళకి, మండల రిసార్ట్ ఏదో ఉంటుంది, ఆ స్కూళ్ళకి ఆమె పెద్ద. ఇప్పుడు మోసం చేసి తల్లిదండ్రుల్ని మోసం చేసింది. మరి ఇప్పుడు ఆమె స్కూల్లో పాఠాలు చెప్పేటప్పుడు కూడా తల్లిదండ్రులను మోసం చేయమని ఇదే బోధన చేస్తారు పిల్లలకి, చదువు చెప్పే వాళ్ళ స్టూడెంట్స్కి. ఇప్పుడు ఈ ప్రభుత్వ ఉద్యోగి 20 స్కూళ్ళకు ఏదో వాసాల మరి స్కూలు, అది ఉమ్మడి నల్గొండ జిల్లాలో వాళ్ళది స్కూల్ అంట. మరి ఈమె పిల్లలకి ఎలా బోధిస్తుంది DO గారు గమనించాలి. యాదాద్రి భువనగిరి జిల్లా DO గారు, కలెక్టర్ గారు, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, తల్లిదండ్రులను మోసం చేసి పోలీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతుంటే కూడా మీరు ఎవరు పట్టించుకోవట్లేదు. రేపు ఈ వృద్ధ తల్లిదండ్రులకి ఏదైనా జరిగితే మాత్రం అధికారులు కూడా బాధ్యులు అవుతారని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులకు కూడా ఒకటి ఉంటుంది. ఇప్పుడు నిన్న ఏమైంది, పోలీసు వాళ్ళు రాగానే అమ్మ నువ్వు ఎందుకు ఆమె కిందికి వస్తలేదు పిలిపియండి, ఆమె బాలమణి గారు కిందికి రమ్మనండి, వాళ్ళ కూతుర్ని తల్లిదండ్రులు ఇద్దరు ఇక్కడ చచ్చిపోయేలాగున్నారు, వాళ్ళు తిండి లేక ఏది లేక అక్కడ వాళ్ళు దీక్ష చేస్తున్నారు అని అంటే, అప్పుడు ఎస్ఐ గారు వచ్చి కిందికి తీస్తే ఆస్తి కావాలి, కొడుకులకు ఇచ్చిండు, నాకు ఇయ్యలేదు, నాకు ఆస్తి కావాలని చెప్పేసి ఆమె బహిరంగంగా ఆస్తి అడుగుతుంది. మరి తల్లిదండ్రులు దయతలిసి ఆస్తి ఇస్తేనే పిల్లలు తీసుకోవాలి, మేము చెప్తున్నాం. రేపు హైకోర్టు వారికి కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా కేసు వేస్తాం. ఆమె మీద, అధికారుల మీద, వీళ్ళు ఎంతమంది అధికారుల దగ్గరికి వీళ్ళు న్యాయం అడిగిండ్రో అంతమంది అధికారులను మేము హైకోర్టుకు లాగాలని మేము చూస్తున్నాము. గౌరవ హైకోర్టుకు కూడా న్యాయం చెయ్యదా అన్న ఒక చెయ్యాలి. హైకోర్టు వారు కూడా మరి తల్లిదండ్రుల కోసం కూడా పిల్లలు మోసం చేస్తే కూడా ఒక చట్టం అనేది ఉంది. ఆ చట్టాన్ని మేము ఇప్పుడు వెలుగులకు తీసుకొస్తాం. ఏంటంటే ఆస్తుల కోసం తల్లిదండ్రులను చంపుతారా? ఇప్పుడు ఈ తల్లి వృద్ధ తల్లిదండ్రులు వాళ్ళ కోడళ్ళ బంగారం ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు? ఒక 20 తులాల కోడళ్ళ బంగారం అంట. వాళ్ళు పరాయింటి బిడ్డలు, వాళ్ళ బంగారం ఈమె దాచుకొని ఈ తల్లిదండ్రులను దొంగలం చేసింది కదా. ఇప్పుడు వీళ్ళ కోడళ్ళ ముందు వీళ్ళకు మొహం లేకుండా ఇప్పుడు వాళ్ళ కోడలు వచ్చి మా బంగారం మీరు కొనియండి, మీ బిడ్డకి ఇచ్చిండు కదా అని కోడళ్ళు నిలదీస్తే, ఆ తల్లి 2 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ, పోలీసుల చుట్టూ, అందరి చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయి ఏదో లాస్ట్కు ఏదో ఒక గడ్డితోటైనా కానీ మాకు న్యాయం ఏదో ఒకటి అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కొన ఊపిరితోటి నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకు నేను ధైర్యం ఇస్తున్నాను, ఇంకా ధైర్యం ఇస్తాను. వీళ్లకు న్యాయం జరిగే వరకు నేను అవసరమైతే జాతీయ మానవ హక్కుల కమిషన్ దాకా కూడా వీళ్ళని తీసుకుపోయి జాతీయ మహిళా కమిషన్లో కూడా అమ్మను కూర్చోబెట్టి న్యాయం జరిగే వరకు వాళ్ళ బిడ్డను ఎక్కడెక్కడ తిప్పాలి, వాళ్ళ బిడ్డను కూడా నేను ఎక్కడ, ఈ తల్లి ఎన్ని కష్టాలు పడ్డదో పదంతల కష్టాలు నేను చూపెట్టాలనుకున్నా. అది లీగల్గా చట్టపరమైన చర్యలకు ఆమె ఇప్పుడు సిద్ధంగా ఉండాలి. గవర్నమెంట్ ఉపాధ్యాయురాలు పిల్లలకి ఏం పాఠాలు చెప్తుంది? మోసపూరితం. సివిల్ మ్యాటర్ అని పోలీసు వాళ్ళు, గౌరవ పోలీసులు అంటున్నారు, తెలంగాణ పోలీసు, malkajgiri పోలీసులు. 420 కేసు అది క్రిమినల్ కాకపోతే సివిల్ మ్యాటర్ ఎట్లయితుందండి? సిఏ గారు నిన్న చెప్తున్నారు ఇది కుటుంబ ఇవన్నీ కాదు. పిటిషన్ ఇచ్చినప్పుడు మీరు విచారణ చేపట్టి పోయిన వెంటనే వాళ్ళని పిలిచి అడగాలి. అడగకుండా ఆ కంప్లైంట్ ఇవ్వడానికి పోయిన తల్లినే ఎవరు వెళ్తాడో ఎవరో రిపోర్టర్ ఫోన్ చేసిండు అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. పోలీసుల తీరు బాగాలేదు. పోలీసుల మీద కూడా నేను హైకోర్టులో రిట్ వేద్దామని అనుకుంటున్నా. ఈ తల్లి తరపున నేను నిలబడతాను. తల్లికి న్యాయం జరిగే వరకు మా మీడియా, ఇక్కడ ఉన్న మన ఎలక్ట్రానిక్ మీడియా ఏదైనా ప్రతి ఒక్క మీడియా ఆ ప్రతినిధిని నేను వేడుకునేది ఒకటి, తల్లికి న్యాయం జరిగే వరకు హైకోర్టు సీజే వరకు మీరు చేరేలాగా మీరు చెయ్యాలని నేను ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియాను, ప్రింట్ మీడియాను కోరుతున్నాను.
సో చూస్తున్నారు కదా, పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించే ఒక టీచరే తన సొంత తల్లిదండ్రులని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆస్తి కాజేయాలని చెప్పేసి చూసిన ప్రయత్నం అయితే చేసింది. అదే విధంగా వీళ్ళని ఆస్తి కోసం చంపడానికైనా కూడా బెదిరించిందని చెప్పేసి వీళ్ళు వాపోతున్నారు. సో ఈ వృద్ధ దంపతులకి ఎలాంటి సహాయమైనా వాళ్ళకి న్యాయం జరిగే వరకైతే నేను వాళ్ళ వెంట ఉండి వాళ్ళని ఇక్కడ కాకపోయినా ఢిల్లీ వరకైనా తీసుకెళ్ళి వాళ్ళకైతే న్యాయం జరిగే విధంగా చూస్తానని చెప్పేసి మహిళా కమిషన్, మహిళా ఉమెన్స్ రైట్స్ వాళ్ళైతే చెప్తున్నారు. కెమెరామెన్ లక్ష్మీకాంత్తో శ్రావణి, big TV, hyderabad.